Hi friends, welcome back to our channel. దేశంలో ఎలక్ట్రిక్ బైక్లకు విపరీతమైన ఆదరణ ఏర్పడింది. దానికి అనుగుణంగానే వీటి విక్రయాలు జోరందుకున్నాయి. ద్విచక్ర వాహనం కొనుగోలు చేయాలనుకునే వారు వీటికే మొదటి ప్రాధాన్యం ఇస్తున్నారు. అందుబాటులో ధరలు, ఆకట్టుకునే స్టైల్, ప్రత్యేక ఫీచర్ల కారణంగా సామాన్యులు కూడా వీటిని కొనుగోలు చేయడానికి ముందుకొస్తున్నారు. దాదాపు అన్ని ద్విచక్ర వాహనాల కంపెనీలు ఈ విభాగంలోకి ఎంట్రీ ఇచ్చాయి. ఈ నేపథ్యంలో జెలియో ఈ బైక్స్ కంపెనీ తన X nine two point O electric scooter ను మార్కెట్ లోకి విడుదల చేసింది. జెలియో ఈ బైక్స్ తన ఎక్స్ నైన్ సిరీస్ లోని upgraded version X nine two point O electric scooter ను నవంబర్ పన్నెండవ తేదీన విడుదల చేసింది. ముఖ్యంగా నగర ప్రజల అవసరాలకు అనుగుణంగా దీన్ని రూపొందించింది. ఈ కొత్త స్కూటర్ స్పెషల్ లుక్ తో ఆకట్టుకుంటోంది. రెండు రకాల బ్యాటరీ ఎంపికలు, నాలుగు వేరియంట్లలో అందుబాటులోకి వచ్చింది. Lead acid variant sixty V thirty two A H seventy one thousand five hundred rupees కు, seven V thirty two A H డెబ్బై నాలుగు వేల రూపాయలు పలుకుతుంది. అలాగే లిథియం అయాన్ వేరియంట్ లో సిక్స్టీ వి థర్టీ ఏహెచ్ ధరను ఎనభై ఏడు వేల ఐదు వందలు, seventy four V thirty two A H ధరను తొంభై ఒక్క వేల ఐదు వందలుగా నిర్ణయించారు. X nine two point O electric scooter గరిష్ట వేగం గంటకు ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే. ఒకసారి ఛార్జింగ్ చేస్తే దాదాపు వంద కిలోమీటర్లు పరుగులు పెడుతుంది. Sixty by seventy two V B L D C మోటార్లను దీనిలో అమర్చారు. ఒక్కసారిగా ఛార్జింగ్ చేయడానికి ఒకటి పాయింట్ ఐదు యూనిట్ల విద్యుత్ ఖర్చు అవుతుంది. ఈ స్కూటర్ బరువు తొంభై కిలోలు, అలాగే నూట ఎనభై కేజీల వరకు బరువును మోస్తుంది. లెడ్ యాసిడ్ బ్యాటరీని ఛార్జింగ్ చేయడానికి ఎనిమిది నుంచి పది గంటలు, లిథియం అయాన్ వేరియంట్ ఛార్జింగ్ కు నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. బ్యాటరీకి ఏడాది లేదా పదివేల కిలోమీటర్ల వరకు వారంటీ ఇస్తున్నారు. అలాగే గ్రీన్, వైట్, సిల్వర్, రెడ్ కలర్లలో ఈ స్కూటర్ విడుదలైంది. ఎక్స్మెన్ టూ పాయింట్ ఓలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఫ్రంట్ మరియు రియర్ డిస్క్ బ్రేక్లు, ముందు అలాయ్ వీల్స్, వెనుక హబ్ మోటార్ ఏర్పాటు చేశారు. స్కూటర్ ముందు భాగంలో టెలిస్కోపిక్, వెనుక స్ప్రింగ్ లోడెడ్ షాక్ అబ్జర్వర్లు అమర్చారు. ఇక anti theft alarm, central locking, reverse gear, parking switch, U S B charger, digital display తదితర అదనపు ఫీచర్స్ ఉన్నాయి. X nine two point O scooter గరిష్ట వేగంతో తక్కువగా ఉన్నప్పటికీ సమర్థవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా పట్టణాల్లోని ట్రాఫిక్ లో సులభంగా ప్రయాణం చేయొచ్చు. ధర తక్కువగా ఉండడంతో పాటు అనేక ఫీచర్స్ ఆకట్టుకుంటున్నాయి. తక్కువ స్పీడ్ గల ఎలక్ట్రిక్ స్కూటర్ విభాగంలో మంచి గుర్తింపు లభిస్తుందని భావిస్తున్నారు.